వైసిపి మాజీ నాయకుడు సూరా శ్రీనివాసరెడ్డి ఇటీవల అక్రమ మద్యం కేసుల్లో రిలీజ్ అయిన తర్వాత తన సొంత గ్రామంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే చేసిన బాకీలను తాను కట్టిన వివరాలు తెలియజేశారు.
లో బుచ్చిరెడ్డిపాలెం కారు రామచంద్రయ్య ఎప్పుడైనా అడగండి, ముందు డబ్బా ఎత్తుకొని ఇంటికాడికి పోయాడు. నువ్వు పది రూపాయలు వడ్డీలకి డబ్బులు తెచ్చుకున్నావు, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ముందు తాగేస్తా ఉన్నాడు ఇంటికాడ. నాకు ఫోన్ చేశాడు, అన్నా ఇంటికాడ రచ్చ చేస్తా ఉన్నాడని. శివ కార్ డ్రైవర్ ఉన్నాడు ఇప్పుడు కూడా, రామచంద్రన్న కూడా బతికే ఉన్నాడు ఇప్పుడు. నాకు ఫోన్ ఇచ్చాడు రామచంద్రన్న, ఫోన్ రామచంద్రన్న ఫోన్ మాట్లాడుతాను.
అటు పోండి.
రామచంద్రన్న ఫోన్ ఇచ్చి, రామచంద్రన్న అసహ్యంగా ఉంటుంది ఆడా, నువ్వు ఇస్తాడు నువ్వు వచ్చి బయటికి అంటే, రామచంద్రన్న నువ్వు ఇస్తానంటే నేను బయటకు వస్తాను, నేను ఇప్పిస్తాను రామచంద్రన్న నాకు ఒప్పుకోలే. సరే నెల రూపాయలు నేను ఆయన ఇవ్వకపోతే నేను ఇస్తానన్నా. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వడ్డీ లేకుండా అతనికి నేను అసలు నేను కట్టి కట్టా. ఉన్నాడు బతుకున్నాడు ఇప్పుడు రామచంద్రన్న, అడగండి. అదేవిధంగా దావరముడుగు బాబుల్ రెడ్డి నీ కారు నిలాస్తా అన్నాడు, నేను కట్టాను నీకు అప్పు. పొంగళ్ళు నారన్న ఉన్నాడు ఈరోజు కూడా, ఫోన్ చేసి అట్టంటే అట్టు మాట్లాడుతున్నాను సెనా అంటే, నేను వడ్డీ లేకుండా నేను వడ్డీ డబ్బులు కట్టాను. వీళ్ళెవరు కూడా చచ్చిపోవాలి ఇప్పుడు బతికే ఉన్నారు. బచ్చాబాయ్ నీ దగ్గర నాలుగున్నర సంవత్సరం నీ దగ్గర చేనులో పని చేసి చేస్తే జీతం ఇక నీ నిన్ను వదిలేసి వెళ్ళిపోతే ఇద్దరం పోయాం బట్టీల దగ్గరికి. అన్నా కనీసం నేను ఐదు సంవత్సరాలు చేస్తే నాకు జీతం కూడా ఇవ్వలేదు మీరు అంటే, నీకు ఆ జీతాలన్నీ లెక్కేసి ఇస్తానంటే నేను ఇచ్చాను నీకు,
ఉండి ఫస్ట్ దానికి ఏం కాదు.
తీస్తే మళ్ళీ కదిలిపోతుంది.
పని లేదా ఉన్నాడు బచ్చాబాయ్ కూడా ఈరోజు అడగండి. ఇన్ని రకాలుగా నేను నిన్ను హెల్ప్ చేసి నేను ఇన్ని రకాలుగా పదిహేను సంవత్సరాలు ఈ మండలాన్ని పార్టీని పట్టుకొచ్చి నేను చేస్తే నా మీద కేసులు పెడతావా?
మళ్ళీ తీసుకుంది కదా, ఏం కదా.
గోవింద్ రెడ్డి దగ్గర నేను డబ్బులు తీసిస్తే నేను కట్టాను, పని కట్టలేదా? ఆయన ఒక్కడే చనిపోయి ఉన్నాడు. ఇవన్నీ నాకు అవసరమా? ఏం నాకు డబ్బులు ఎక్కువైందా? నీ మీద ఉన్న అభిమానంతో, నీ మీద ఉన్న ఆప్యాయతతో ఇద్దరం అట్టే ఉన్నాం, సఖ్యతగా ఉన్నాను. నేనేం సఖ్యతగా లేదని చెప్పట్లే. నాకు బ్రహ్మాండంగా చేశాను. నేను ఇది చెయ్యాలన్నానంటే చేశాను నేను. సరే అంత చేశాను నేను, నేను నీకు అంత ఎంతో చేశాను కూడా. ఇవన్నీ ఒకవేళ తక్కువ కూడా అనుకున్నావు, నన్ను పిలువు, నువ్వు చేసావు తప్పు, పక్కన ఉండని చెప్పు, నేను ఉంటా. నాకేమన్నా బుచ్చి మండలం ఆధిపత్యం చేయాలని నా కోరిక? దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, ఇది ఉంటుంది. నేనైతే ఇప్పుడు కూడా చెప్తున్నా, నిన్ను ఈ రోజు కూడా నేను ద్వేషించడంలే. నీకు రాజకీయం కావాలంటే చేసుకో, బ్రహ్మాండంగా.